నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. Medak జిల్లా నిజామాపేట మండల కేంద్రంలో బుధవారం పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మార్కండేయ మహర్షి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పద్మశాలి కులస్తుల ఆరాధ్య దైవం అయినటువంటి మార్కండేయ మహర్షి జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి పూజించుకున్నామన్నారు. ప్రతి సంవత్సరం ఇదే స్ఫూర్తితో మార్కండేయ జయంతిని ఘనంగా నిర్వహించుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ చలమేటి నరేందర్, వార్డు సభ్యులు సామల సవితా మహేష్, పద్మశాలి సంఘం గౌరవ అధ్యక్షులు ప్రకాశం, అధ్యక్షులు బతిని శ్రీనివాస్, కోశాధికారి నరేష్, సంఘ సభ్యులు రమేష్, శివప్రసాద్, నారాయణ, లక్ష్మీనారాయణ, నాగరాజు, గుండు శ్రీకాంత్, గుజ్జు నవీన్, యాదగిరి, పృథ్వీరాజ్ తదితరులు పాల్గొన్నారు.
మంచి వి షేప్లు ఉండుర్రి, ఆమాం కాకు. కొంచెం ముందుకు రా అన్న, కానీ సాటుకుంటే నువ్వు కనిపిస్తలేవు. వెనక జరుగు.
శ్రీ మార్కండేయ మహర్షి జయంతి ఉత్సవాలు ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. కుల బాంధవులందరి మధ్యన మరియు గ్రామ ప్రజల పెద్దల నడుమన ప్రెస్ మిత్రుల సమక్షంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇదే సందర్భంగా ప్రతిసారి ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటామని ఆశిస్తున్నాం. జై మార్కండేయ!
జయంతి వేళ ఈ సందర్భంగా మా పెద్ద మనిషి ఆధ్వర్యంలో ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. పద్మశాలి తరపున ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటామని ఆనందంతో మేము వ్యక్తం చేస్తున్నాం.